భారతదేశం అంటే గుర్తుకు వచ్చేది చీరకట్టు సాంప్రదాయమని హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు ది స్పిరిట్ ఆఫ్ వైజాగ్ సొసైటీ యాడ్ బీచ్ రోడ్లో హ్యాండ్లూమ్ శారీ వాక్ ను హోంమంత్రి అనిత ప్రారంభించారు వాక్ లో పాల్గొన్నారు వేలాది మంది మహిళలు శారీ వాక్ లో పాల్గొని సందడి చేశారు చీర కట్టడం అనాదిగా వస్తున్న సాంప్రదాయమని చీరలో అమ్మతనం కమ్మతనం ఉంటుందని హోం మంత్రి అనిత అన్నారు చీర అంటే గుర్తుకు వచ్చేది అమ్మాని అని భావితరాలు ఈ సాంప్రదాయాన్ని కొనసాగించాలన్నారు చేనేత కార్మికులు ఇప్పటికీ చాలా ఇబ్బందులు పడుతున్నారని చేనేత కార్మికులను ఆదుకుంటామన్నారు నిర్వాహకులకు మంత్రి అనిత ప్రత్యేక అభినందనలు తెలియజేసి మహిళలకు జ్ఞాపికలు అందజేశారు ది స్పిరిట్ ఆఫ్ వైజాగ్ సొసైటీ సభ్యులు దొరబాబు డాక్టర్ పద్మశ్రీ వినయ్ శేఖర్ లలిత శ్రీనివాస్ హోంమంత్రి మంగళపూడి అనిత ఘనంగా సత్కరించారు సొసైటీ వాళ్ళు చేస్తున్న ఒక మంచి కార్యక్రమానికి వాళ్ళకి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే ఈరోజు ఈ కార్యక్రమం తీసుకోవడం అన్నది నిజంగా చెప్పాలంటే పెద్ద బిగ్ టాస్క్ అయ్యేది ఎందుకనండి ఈరోజు ఇటువంటి సిచ్యువేషన్స్లో ఇటువంటి పరిస్థితుల్లో చేనేత కార్మికులకు అండగా నిలబడాలని ఒక మంచి ఆలోచన ఈ మనకి స్పిరిట్ ఆఫ్ వైజాగ్ సొసైటీ వాళ్ళకి రావటం దానికి ప్రతినిధిగా ఉన్న దొరబాబు గారు వైసీఎస్ దొరబాబు గారు ప్రెసిడెంట్ గారు అదేవిధంగా పద్మశ్రీ గారు సెక్రటరీ గారు ఇంకా ఈ కార్యక్రమంలో బ్యాక్ స్క్రీన్ స్క్రీన్లో ఉంది చాలా మంది ఈరోజు ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేయడం కానీ మనకి నాతో పాటు ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఐఏఎస్ శ్రీమతి రోషిని అభిరంజీ గారికి కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను మనందరికీ తెలుసు చీర అనేసరికి ఫస్ట్ గుర్తొచ్చేది మనందరికీ కూడా గద్వాలో కంచో కాదు ఫస్ట్ గుర్తొచ్చేది చీర చూడగానే mana amma ఎందుకంటే ఆ చీర కొంగుతోనే మన పెంపకం అన్నది మన బాల్యం అన్నది ముందుకు నడిచింది ఆ చీర కొంగును పట్టుకునే మన బాల్యం ముందుకు నడిచింది ఆ చీర కొంగు మూతి తుడుచుకునే మన అన్న కూడా జరిగింది అదే చీర కొంగుతోనే ఉయ్యాల కూడా మనకు అమ్మ చేసింది అటువంటి ఆ చీర కమ్మదానాన్ని అమ్మతనాన్ని మనం ధరించడమే కాకుండా మన భావితరానికి ముందుకు తీసుకెళ్లాలనుకోవడం నిజంగా ఒక మంచి సంప్రదాయం ఒక మంచి పరిణామం కింద భావించాలి ఈ రోజుల్లో జీన్స్ అని వెస్ట్రన్ వేర్ వేసుకోవద్ద చెప్పట్లేదు వెస్ట్రన్ వేర్ అని అదని ఇదని ఎలుగుతున్న పరిస్థితుల్లో కూడా మీ అమ్మాయికి ఒకసారి ఎన్ని జీన్స్ వేసినా ఎన్ని చేసినా ఒక్కసారి చీర చూడండి కట్టుకున్న తర్వాత ఇంట్లో వాళ్ళందరూ జీన్స్ చూడగా నాకు బాగుంది అంటారు అదే కనుక చీర కట్టుకొని మీ అమ్మాయి ముందుకొస్తే మహాలక్ష్మిలా ఉంది అని చెప్పి మనమే అందరం కూడా మాట్లాడే పరిస్థితి కనిపిస్తూ ఉంది అది చీరలో ఉన్న గొప్పతనం ఈ రోజు మన దగ్గర చూస్తే చేనేత రంగాలు వాళ్ళకి ఈరోజు మనం కట్టుకున్న ఈ చీర ఈ చీర వాళ్ళు నేసేటప్పుడు వాళ్ళ తాలూకా ఆకలి వాళ్ళ తాలూకా జీవన విధానం వాళ్ళ తాలూకా ప్రేమ వాళ్ళ తాలూకా ఆప్యాయత అంతా కలుపుకొని ఆ చీరలో నేచి ప్యాకెట్లో పెట్టి మన దగ్గరికి వస్తే అది కూడా మనం అంతే ఆప్యాయంగా మన ఒంటి మీద ధరించిన తర్వాత నిజంగా వాళ్ళకి ఇచ్చిన ఒక సరైన బహుమతి ఆ చేనేత కార్మికులకి రోజు పరిస్థితి ఏంటంటే సుమారుగా ఎయిట్ పర్సెంట్ దగ్గర దగ్గర ఐదు లక్షల నుంచి ఎనిమిది లక్షల వరకు ఉన్న చేనేత కార్మికులు ఈ రోజుకి కూడా చాలా ఇబ్బందులు పడే పరిస్థితి మనం